ఈ కార్యక్రమానికి చేసినటువంటి మరి బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో పుట్టపర్తి నియోజకవర్గంలో, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం సాయిరామంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అమ్మావతిని గోవింద్ గారు ఒక విధంగా మా గురు సమానులు. మరి ఆయన అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుట ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, జనగణనలో కులగణన. మరి దీనికి ముఖ్యంగా వక్తగా మనకి ఎడ్యుకేట్ చేయడానికి వచ్చినటువంటి వందన్ కుమార్ సార్ గారికి, రాష్ట్ర కోఆర్డినేటర్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాను. మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ దేశ మూల నివాసం, ఈ దేశంలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల కోసం మహాత్మా పూలే నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వరకు మరి ఆయన వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని అందిపుచ్చుకొని విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఈ దేశ మూల నివాసి తమ సమానత్వం ఉండాలని బీఎస్పీ పార్టీని ఏర్పాటు చేసినటువంటి మాన్య కాన్షీరామ్ గారి వరకు మరి ఈ ఆలోచన విధానం, దళితుడు అంబేద్కర్ గారు అంటున్నారు, మాన్య కాన్షీరామ్ గారు దళితుడు అంటున్నారు. కాదు, వాళ్ళు ఈ దేశంలో పుట్టినటువంటి మాణిక్యాలు. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఈ దేశ మూల నివాసుల కోసం, సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులాల కోసం బీసీలైనటువంటి బ్యాక్వర్డ్ అని పిలుస్తున్నటువంటి, అణగారిపోయినటువంటి, అన్యాయం అవుతున్నటువంటి ఈ కులాల కోసం పుట్టినటువంటి ముత్యాలు, రత్నాలు, వాళ్ళని మనం ఓన్ చేసుకోలేకపోతున్నాం. మరి ఈ కార్యక్రమం దేనికోసం పెట్టారు? ఈ దేశంలో బ్రతుకుతున్నటువంటి జీవులు కొన్ని చెప్పాలి. నేను పదే పదే చెప్తున్నా, పందులు, ఎనుములు, ఆవులు, జంతువులు, కుక్కలు, పక్షులకి, చెట్లకి, పుట్లకి లెక్క ఉంది. మనుషులుగా బతుకుతున్నటువంటి, బీసీలుగా బతుకుతున్నటువంటి మనకి లెక్క లేదు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే, దానికంటే హీనాతి హీనంగా బతుకుతున్నటువంటి బీసీ సోదరులు, సోదరీమణులు ఈ అగ్రవర్ణ కుల పార్టీలకి కనబడుతున్నాము. మరి మండల్ కమిషన్ వస్తే కమండల్ ఉద్యమం తీసుకొచ్చినటువంటి ఘనఘనత ఈ దేశంలో ఉంది. ఆ కమండల్ ఉద్యమాన్ని భుజాల మీద మోసినటువంటి ఘనత తెలిసి తెలియనటువంటి మన బీసీ సోదర సోదరీమణుల మీద ఉంది. అవునండి, రామజన్మభూమి అన్నారు. రామజన్మభూమితో మనం ఏం సాధించాం?
మండల ఉద్యమాన్ని పక్కదారి పట్టించినటువంటి పరిస్థితులు. అదే మండల ఉద్యమం గ్రామ గ్రామం, వాడ వాడలో వచ్చింటే ఈరోజు ఈ యొక్క సభ ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితులు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుండి మాన్య కాన్షీరామ్ గారి వరకు అనేకమైనటువంటి అంశాలు మన పెద్దవారు చెప్పారు. మరి ఈ యొక్క ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో, మరి ఈడబ్ల్యూఎస్ అని ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం 10% తీసుకొస్తే ఆగ మేఘాల మీద మరి 103 రాజ్యాంగ సవరణ చేసి ఆ యొక్క రిజర్వేషన్ ఇచ్చేశారు. మరి మన కోసం, మన అస్తిత్వం కోసం, మన ఆత్మాభిమానం కోసం పోరాడుతున్నటువంటి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మన హక్కు కోసం పోరాడుతున్నటువంటి మన ఉద్యమాన్ని మనం బలపరుస్తున్నామా, బలపరుచుకుంటున్నామా అంటే లేదు. ఈ రాష్ట్రంలోకి వస్తే ఈ యొక్క కమ్మగారికో, ఈ యొక్క రెడ్డి గారికో ఓట్లు వేసుకుంటూ బదలాయింపు చేసుకుంటూ వెళ్తున్నాం. మరి దీంట్లో కూడా సమిధులవుతున్న, చనిపోతున్న వాళ్ళ యొక్క పార్టీ కబంధ హస్తాలతో బలవుతున్నది ఎవరు? ముఖ్యంగా బీసీలు. ఈ యొక్క రాష్ట్రంలో అన్యాయం అవుతున్నటువంటి బీసీలు. మరి ఎస్సీ, ఎస్టీ సోదరులకు రాజ్యాంగ ప్రకారం ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రూపాన వాళ్ళకి హక్కు కల్పించారు జనా నిష్పత్తి ప్రకారం. మనకి ఆ జనా నిష్పత్తి లేదు. దాని కొరకే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా చేయాలి? గ్రామీణ స్థాయి నుండి మండల, మండల స్థాయి నుండి నియోజకవర్గ, నియోజకవర్గ స్థాయి నుంచి డివిజన్, డివిజన్ స్థాయి నుండి రాష్ట్రం, రాష్ట్రం నుండి దేశవ్యాప్తంగా మండల ఉద్యమం మాన్య కాన్షీరామ్ గారి రూపంలోనే బలం చేకూర్చినప్పుడే, పోరాడినప్పుడే మన హక్కు మనం సాధించుకోగలమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గురు సమానులైనటువంటి అమ్మావతి గోవింద్ గారికి ధన్యవాదాలు. మరొక్కసారి మీకేమైనా చెడ్డగా అనుకుంటే తప్పుగా భావించద్దండి, అనేగా భావించి నేను మాట్లాడినటువంటి నిక్కచ్చి నిజాలు అర్థం చేసుకోండి అని సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈ భూ ప్రపంచం మీద బీసీలను మోసం చేసిన, చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని మనం స్పష్టంగా సందేహం లేకుండా చెప్పొచ్చు. మీరు చూడండి, రాష్ట్ర చరిత్రలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి 5 సంవత్సరాల పదవీ కాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలు పోయిన చరిత్ర ఇంతవరకు లేదు. ఇంతవరకు పోయిన చరిత్ర లేదు. కానీ ఇప్పుడు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్నటువంటి స్థానిక సంస్థల పదవులు అనుభవిస్తున్నటువంటి వారి పదవీ కాలం ఉన్న ఎంతకాలం ఉందంటే 2026 మార్చి వరకు ఉంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారా అంటే లేడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో కేంద్ర బలగాలను ఉపయోగించి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపితే నేను నిలబడతా, లేకపోతే నిలబడను అంటే ఒక రకంగా నేను పోటీ చేయను అనే ఒక చేతులు ఎత్తేసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే దీని అర్థం ఏమి? చంద్రబాబు గారికి ఆయన కూటమికి ఏకపక్షాన్ని ఫలితాలు వస్తాయి స్థానిక సంస్థల్లో. పోనీ 4-5 నెలల్లోనే ఏమన్నా అధికారం పోతుందంటే కాదు, 3 ఏళ్ల 7 నెలల అధికారం ఉంటుంది. మరి ఎందుకు 3 నెలల ముందుగానే ఎన్నికలకు పోవడం అనేది జరుగుతోంది అంటే, ఎప్పుడైతే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు 18/8/2025న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కలెక్టర్ల గారికి, అయ్యా చంద్రబాబు గారు, మీరు గతంలో బీసీలకు స్థానిక సంస్థలో 50% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు, మరి ఆ హామీని అమలు చేయండి అని చెప్పిన వినతిపత్రం ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో అప్పుడు ఆ అంశాన్ని గమనించిన చంద్రబాబు గారు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ లెటర్ రాసిందనే పేరుతో చంద్రబాబు గారు 3 నెలల ముందు సెప్టెంబర్ 3వ తారీఖున ఈయన 2025న ఎన్నికలకు ముందుగానే రావడం అనేది జరిగింది. ఇది ఎందుకు అంటే తాను ఇచ్చిన ఏదైతే 50% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీని ఎగరగొట్టేందుకు, ఇక్కడ బీసీల నినాదం బలపడకుండా ఉండేందుకు ముందస్తుగా ఎన్నికలు జరిపేస్తే ఈ పని సులభమవుతుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ముందుకు రావడం అనేది జరిగింది. దీనికి కారణం లేకపోలే, తెలంగాణలో బీసీల నినాదం ఈరోజు గుదిబండ అయి కూర్చుంది. మరి ఇది తయారైతే మాకు ఇబ్బంది అని అంటే మనకిచ్చిన హామీ వెళ్ళిపోయిందంట, చేయాలి కదా. మరి ఈ విధంగా ఆయన ఎన్ని కావాలంటే ఆయన మోసాలు చేయడం అనేది మనకందరికి తెలిసిన విషయం. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో 2013 జూలైలో సర్పంచ్ ఎన్నికలు బీసీలకు 34%తో ఎన్నికలు జరపడం జరిగింది. మరి వారి పదవీ కాలము 2018 జూలైలో ముగుస్తుంది. మరి అప్పుడు ఎన్నికలు జరపాల. మరి ఆ ఎన్నికలు జరపాల్సిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు ఎన్నికలు జరపడానికి వీలు, ఎందుకంటే 50% చెప్పి ఆ ఎన్నికల మేనిఫెస్టో పెట్టి ముందుకు పోవడం జరిగింది కదా. మరి ఆ 50% ఎన్నికల్లో అమలు చేయాల్సి వస్తుందనే ఒక దురుద్దేశంతో ఉన్న 34% ముందునే కోర్టుకు వెళ్లారని ఆ ఎన్నికలను జరపకపోవడం జరిగింది, నిలిపేయడం జరిగింది. ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 34% నుంచి 24% కోర్టు తగ్గించిందని ఎన్నికలు జరపడంతో 16,500 పదవులను మన బీసీలు కోల్పోవడం అనేది జరిగింది. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఎన్నికలు కోర్టుకు పోయిన రెడ్డి గారు ఆ ఫోటో దిగితే ఆ ఫోటోను సాక్షి, ఆ ఫోటోను ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో వేసి జగనే కోర్టుకు పంపాలని రాశారు. అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో ఫోటో దిగితే అదే ఫోటోను సాక్షి పేపర్లో వేసి చంద్రబాబే కోర్టు పంపారని రాశారు, కోర్టు పంపించారు, కోర్టు పంపారని రాశారు. అంటే ఒకరి మీద ఒకరు వేసుకొని బీసీలకు రావాల్సిన 16,500 పోవడానికి ప్రధాన కారణం ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారు ఆ రోజు 50%తో ఎన్నికలు జరిపేసింటే ఇంత పెద్ద నష్టము వచ్చిండేది కాదు. ఇంకా ఒక విషయం ఏమంటే తెలుగుదేశం పార్టీ ఆయన ముఖ్యమంత్రి చేపట్టిన పదవి నుంచి, ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టినటువంటి పరిశీలన చేస్తే దాదాపు 20,000కు పైగా బీసీలను అనేక విధాలుగా మోసం చేస్తారు రావడం అనేది జరిగింది. దాంట్లో ప్రధానంగా ఒకటి రెండు అంశాలు చెప్పి 33% అది ఏంటో అది అర్థం కాదు. ఏ శాస్త్రీయ గణాంకాల ప్రకారం 33% అంటాడైనా కానీ 33% ప్రకారంగా తీర్మానం చేసి మీకు చట్టసభలో బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి పంపడం జరిగింది. 2004 ముందు ఒకసారి, 2014 సెప్టెంబర్ 6వ తారీఖు రెండోసారి, 2024 సెప్టెంబర్ 18వ తారీఖు మూడోసారి. అంటే ఇది పంపడం వరకే ఉంది. అంటే ఏ విధంగా ఎంత సులభంగా ఎంత ఈజీగా బీసీలు బుర్రలు పెట్టి మీకు పంపినాం చూడు అనే విధంగా. అంటే అది ఆడిపోతే అదేం జరగదు, ఉత్తుతుంది. ఆ ఉత్తుత్తు దానికి మనల్ని మోసం చేస్తా పోవడం అనేది ఇదే దీన్నే అంటారు. ప్రపంచంలో ఎవరు మోసం చేయనంతగా చంద్రబాబు గారే బీసీలు మోసం చేస్తారని చెప్పేదాన్ని దీనికే మరి ఈ విధంగా చేయడం జరిగింది. మరి బీసీలకు గత డిక్లరేషన్లో 2012 జూలై 9వ తారీఖున ఆయన 33% ప్రకారం బీసీలు టికెట్లు ఇస్తామన్నారు. మరి 33% ప్రకారం ఇవ్వాల్సి వస్తే 2014లోన, 2019లోన, 2024లోన 60 టికెట్లు ఇవ్వాల, ఒక్కసారి కూడా ఇవ్వలే. మరి ఇది ఏ విధంగా ఆలోచన చేయాలో చెప్పండి. బీసీల పార్టీ అనే విధంగా చెప్పడం జరుగుతుంది. మరి ఉద్యోగులకు ఇప్పుడున్న శాతం నుంచి 33% అంటే 25 ఉంది, ఇప్పుడు 29, 33% పెంచి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు, అది ఇవ్వలే. బీసీ ఉద్యోగులు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అది చేయాల. ఈ విధంగా అనేక విధాలుగా మోసం చేస్తారు రావడం అనేది జరుగుతుంది. మరి బీసీలకు రక్షణ చట్టం అదేమి ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లే, పెన్నుతో సంతకం పెడితే అయిపోతుంది. కానీ సంవత్సరం కిందట 8 మంది మంత్రులు కమిటీ వేశారు. ఆ 8 మంది మంత్రుల కమిటీ మీరు చూడండి, ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పనుకునేంత వరకు బీసీలకు ఏ విధంగా రక్షణ చట్టం తేవాలని చెప్పి నేను చర్చ జరిపి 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 జరపే జరుగుతుంది కానీ ఇంతవరకు చట్టం రాలేదు. మరి ఈ విధంగా మనకు అనేక విధాలు చెప్తే పేజీలు రాయొచ్చు. 50 ఏళ్ళు నిండిన ప్రతి బీసీకి 4000 మనకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి దాని అతిగతి లేదు. మరి ఇది బీసీల పార్టీ ఎట్లా అవుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకనే చంద్రబాబు గారు ఇప్పటికైనా కానీ 20 ఏళ్ళకు పైగా బీసీలు మోసం చేస్తూ రావడం జరుగుతుంది. కనీసం నువ్వు ఇచ్చిన ఈ హామీ అన్న 50% నువ్వే ఇచ్చింది, మేమేం అడగలే. ఈ 50% వచ్చే స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు, అటు వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, ఇతర అన్ని పార్టీలు, సంఘాలు అన్ని కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈయన నవంబర్ 28, 2025 మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా విజయవాడలో మహాధర్నా పెట్టడం జరిగింది. దీనికి అందరూ రావాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నడిబొడ్డున సాయారంలో గౌరవనీయులు పెద్దలు అంపావతి గోవిందన్న గారి అధ్యక్షతన బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో 50% రిజర్వేషన్ కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మా గురు సమానమైనటువంటి ఎల్ వందన్ కుమార్ సార్ గారికి, మరియు అలాగే జిల్లా సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు వాల్మీకి ప్రసాద్ గారికి, మరియు నా మిత్రుడు ఇందాక ఉపన్యసించినటువంటి హరిప్రసాద్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి అనేక మంది బీసీ సంఘాల నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక జై భీమ్ తెలియజేస్తున్న మిత్రులారా, బీసీలకు ఆదాయ పరిమితి 4 లక్షలు పెట్టారు. వాస్తవేనా? బీసీలకు ఆదాయం 4 లక్షలు మించితే వాళ్ళు ధనికులుగా గుర్తించి వాళ్ళు రిజర్వేషన్ రద్దుపరుస్తున్నారు. మరి 6 లక్షలు తర్వాత ఇప్పుడు ఏదైతే ఈడబ్ల్యూఎస్ అని తీసుకున్నటువంటి యొక్క వర్గాల వాళ్ళకు మాత్రం 8 నుంచి 8.5 లక్షల వరకు ఆదాయ పరిమితిని విధించారు. అంటే వాళ్ళు 8.5 లక్షల వరకు ఉన్నప్పుడు కూడా వాళ్ళు పేదవాళ్ళే సంవత్సరానికి ఆదాయం. మనకు లక్ష లేదు, 50,000 లేదు, ఆదాయం లేదు సంవత్సరానికి. మనకు ఆదాయ పరిమితి విధించారు. ఎస్సీ ఎస్టీలకు అయితే 2 లక్షలు, 2.5 లక్షలు. వాళ్ళు ఇంకా దారుణం. ఎస్సీ ఎస్టీలకు 2.5 లక్షలు అంటే వాడు ధనికుడే కాదు. అంటే 2.5 లక్షలు నువ్వు ఎక్కువ సంపాదించుకుంటే నువ్వు ఈ భూమి మీద నువ్వు అయితే పొందలేవురా, కోల్పోతావు అని భయభ్రాంతులకు గురి చేసినటువంటి గొప్ప మహానుభావులు పాలకులు ఈ దేశంలోనూ రాష్ట్రంలో నాశనం అయిపోయారని చెప్పి బాధపడుతున్నాం. కాబట్టి మనమందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఏక ముక్త కంఠంతో ఏ సమాజం అయితే మనకు అనుదొక్కుతుందో ఆ సమాజానికి సంబంధించిన పార్టీలకు బుద్ధి చెప్పి ఏకతాటి మీద నిలబడి బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి బలపరిస్తే వాళ్ళు అసెంబ్లీలను పార్లమెంట్లను ప్రవేశించి మనకు రావాల్సిన హక్కులను, నిజమైన రాజ్యాంగపరమైనటువంటి హక్కులను అందించే విధంగా పోరాటం చేస్తారు. కాబట్టి నిజమైన పోరాటం చేసే వాళ్ళు మాత్రమే బహుజన్ సమాజ్ పార్టీలో నాయకులుగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి రాజ్యాంగమే మేనిఫెస్టోగా పెట్టుకున్నటువంటి ఏకైక జాతీయ స్థాయి పార్టీ. అన్ని జాతీయ స్థాయి పార్టీలు, తర్వాత ప్రాంతీయ పార్టీలు అన్ని కూడా వాళ్ళ పార్టీల యొక్క వైపు మన ఓట్లను ఆకర్షించుకోవడానికి కొన్ని మేనిఫెస్టోలు పెడతారు. ఆ మేనిఫెస్టోలకి లోనైపోయి ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తర్వాత పెన్షన్ పెంచడాలు, ఇవన్నీ కూడా అందులో భాగమే. కానీ బహుజన్ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా పెట్టుకొని సక్రమంగా భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తే చాలు, ప్రతి ఒక్క వర్గానికి అందాల్సినటువంటి రాజ్యాంగపరమైన హక్కులు వాళ్ళ ఇంటికి చేరుతాయని నేను విశ్వసించే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ అడుగులు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.